టాలీవుడ్ యంగ్ హీరోల్లో వేగంగా ఫోకస్ అయిన స్టార్ సత్యదేవ్ ప్రయోగాల వీరుడుగా మారిపోయాడు. నటుడుగా ఒక్కో మెట్టెక్కుతూ ఉన్నాడు. కానీ సాలిడ్ హిట్ కోసం ఇంకా ఎదురు చూడాల్సి వస్తూనే ఉంది. ఆ ప్రయత్నంలో ఒక విచిత్రమైన సాహసానికి రెడీ అయ్యాడట సత్యదేవ్.
సత్యదేవ్ మంచి వాయిస్, లుక్తో పాటు పెర్ఫార్మెన్స్ మీద పట్టున్న హీరో. కానీ సాలిడ్ హిట్ కోసం దండయాత్రలు చేస్తూనే ఉన్నాడు. హీరోగా చేసిన మూవీలతో పేరొస్తోంది కానీ హిట్లు దక్కట్లేదు. ఆచార్య లాంటి మూవీల్లో సైడ్ రోల్స్ వేసినా కాలం కలిసి రావట్లేదు. అందుకే నెక్స్ట్ లెవెల్కి వెళ్లేందుకు తెగ కష్టపడాల్సి వస్తోంది. సత్యదేవ్కి హీరోగా గుర్తింపు దక్కే టైంలో వచ్చిన తిమ్మరుసు పంచిచ్చింది. స్కైలాబ్ మంచి అటెంప్ట్ కానీ సోసోగానే ఉందనే మాటే వినిపించింది. ఇలా మీడియం రేంజ్ ప్రయోగాలకే పరిమితమయ్యాడు సత్యదేవ్. సైడ్ రోల్స్ ఎన్ని చేసినా, ఇంకే ప్రయోగాలు చేసినా సత్యదేవ్ని హీరోగా నిలబెట్టిన మూవీ ఉమామహేశ్వర ఉగ్రరూపస్య. ఈ హిట్తో మార్కెట్లోకెళ్లిన సత్యదేవ్కి నటుడిగా ఎన్నడూ మార్కులు తగ్గలేదు. కానీ తన మార్కెట్ పెంచే రేంజ్ హిట్ మాత్రం తనకి దక్కలేదు. గాడ్సే అంటూ మరో కొత్త ప్రయోగం చేసిన సత్యదేవ్ ఇప్పుడు మాస్ రూట్లో ఇంకేదో సాహసం చేయబోతున్నాడు. తన ఫేమ్ మార్చుకునేందుకు డ్యూయల్ రోల్లో బైలింగువల్ ప్రాజెక్ట్తో తన ఫేట్ మార్చుకుంటానంటున్నాడు.